అంశాన్ని బయలుపరుస్తున్నాడు. ఆ, శ్రద్ధగా దేవుని మాటలు వినుటకు మనము సిద్ధపడదాం. ఇంకెవరు కూడా అనాలోచనతో ఉండకుండా దేవుని యొక్క మాటలు వినుటకు మనము సిద్ధపడదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఆ సంగతి నినివే రాజునకు వినబడు నప్పుడు అతడును తన సహోదరుడు మీదట నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రి కాలపు సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఇది నాన్న ఒక శ్రేష్టమైనటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాడు. ఏమిటి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, సమస్య నుండి బయటపడవేసే ఉపవాసం. ఏమిటి అంట? ఇది నాన్న ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. సమస్య నుండి బయటపడవేసే ఉపవాసం అంట. దీంట్లో నుంచి కొన్ని గూఢమైనటువంటి మాటలు అర్థం అర్థం చేసుకునేటువంటి ఆ మాటలను దేవుడు ఈ రాత్రి మనందరికీ కూడా దయచేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకెవరు కూడా అనాలోచనతో ఉండకుండా దేవుడు ఈ రాత్రి మనందరితో కూడా మాట్లాడునుగాక. ఈ ప్రాంగణం నుంచి దేవుని మాటలు మీ కుటుంబంలోనికి తీసుకువెళ్ళుదురుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువసేపు చెప్పి మిమ్మల్ని విసిగించను, కానీ కొద్ది నిమిషాలు మూడు రిఫరెన్సులు చూపించి నేను ముగిస్తాను. యోనా గ్రంథాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ యొక్క వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కనపడుతున్నటువంటి మాట, నినివే వారు దేవుని యొక్క మాటను వింటున్నారు. నినివే ప్రజలు దేవుని యొక్క మాటను వింటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో, ఈ తపస్సు కాలంలో, లేకపోతే ఈ శ్రమల దినాల్లో నీకున్నటువంటి సమస్య, లేకపోతే నీకున్నటువంటి సమస్య ఏదైనా కావచ్చు. మానవ జీవితంలో సమస్యలు అనేటువంటివి సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నీ సమస్యకు పరిష్కారము ఏమిటి అంటే ఉపవాసము ద్వారానే. ఇక్కడ భక్తుడు, ఆ రాజు అయినటువంటి రాజు ఏం చేస్తున్నాడు ఇక్కడ?
సింహాసనం మీద నుండి దిగి తన రాజ్య వస్త్రాన్ని తీసివేసి గోనె బట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నాడు. బూడిద దేనికి సాదృశ్యం అంటే, ఈ బూడిద కలరు దేనికి సాదృశ్యం అంటే తగ్గింపునకు సాదృశ్యము, వినయానికి సాదృశ్యము. ప్రియ దేవుని బిడ్డలారా, బూడిదలో కూర్చున్నాడు. రాజు అయినటువంటి భక్తుడు బూడిదలో కూర్చున్నాడు. దేనికి కూర్చున్నాడు అంటే ఆయన దేవుడి దగ్గర దేవుని మాట నేను వినాలి అని వ్రత దినాలుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నాడు. తనకున్నటువంటి వస్త్రాన్ని చింపుకొని ఏ వస్త్రాన్ని కట్టుకున్నాడు? గోనె బట్ట కట్టుకున్నాడు. బూడిదను పూసుకొని నిబంధన దేవుని దగ్గర నిబంధన చేసుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉపవాస ఆ దీక్షలో ఉంటున్న నీవు నేను మనమందరం కూడా మనము కూడా దేవుని యొక్క మాటను శ్రద్ధగా వినాలి. నీకున్న సమస్య పోవాలి అంటే ఆ నినివే రాజు అయినటువంటి ఆ రాజు ఏ రీతిగా అయితే దేవుడి దగ్గర ఒక నిబంధన తీసుకున్నాడు. ఏమి నిబంధన? నేను దేవుని మాటను వినాలి, నేను దేవుని మాటను వినాలి అని ఆ రాజు తీర్మానం తీసుకున్నాడు. ఈ యొక్క మండల కాలంలో మరి నీవు ఏమి తీర్మానం తీసుకున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఒక తీర్మానం తీసుకోవాలి. నేను కూడా దేవుని మాటను వినాలి, నేను కూడా దేవుని మాటను వినాలి. వారు ఎలా వింటున్నారు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండము ఇరవై మూడవ ఆ అధ్యాయం అంతా కూడా ఆ అధ్యాయం అంతా కూడా మనము జ్ఞాపకం చేసుకుంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎలాగ వింటున్నారు అంటే జాగ్రత్తగా వింటున్నారంట. నినివే పట్టణస్తులు ఉపవాస దీక్షను పూనుకొని వారు దేవుని మాటలు వింటున్నారు. అలాగనే వారు ఎలా వింటున్నారు? జాగ్రత్తగా వింటున్నారు. మనము కూడా కుటుంబాల్లో ఏదైనా అలజడులు జరిగాయనుకో, ఏదైనా గొడవలు జరిగాయనుకో, ఎలా జాగ్రత్తగా వింటామో, వారు మాట్లాడుకునేటువంటి మాటలు జాగ్రత్తగా పరిచయం పెడతాం, అనగా జాగ్రత్తగా వింటాం. అలాగనే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెబుతుంది, మీరు జాగ్రత్తగా వినాలి. ఈ మండల కాలంలో ఈ మండల కాలంలో నీ సమస్య నుండి బయట పడవేసేది ఏమిటయ్యా అంటే దేవుని మాటను విన్నప్పుడే. దేవుని మాట నువ్వు విన్నప్పుడు నీకున్నటువంటి శ్రమ లేకపోతే సమస్య అంతా కూడా దేవుడు నీకు శ్రమలలో నుంచి బయట పడవేస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్న సమస్య పోవాలి అంటే దేవుని మాట, దేవుని మాట వినాలి. దేవుని మాట నీ కుటుంబంలో బయలు వెళ్ళాలి. దేవుని మాట నువ్వు తూచి.
తప్పకుండా పాటించాలి ప్రియ దేవుని బిడ్డలారా. నినివే పట్టణస్తులు అదే అనుకుంటున్నారు. ఏమని అనుకుంటున్నారు? అక్కడ ఉన్నటువంటి జనాంగము లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమి అనుకుంటున్నారు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి అనుకుంటున్నారు అంటే నేను దేవుని మాట వినాలి, నేను జాగ్రత్తగా వినాలి. ఇంతకాలము లోకంలో ఉన్న లోకంలో ఉన్నటువంటి మాటలు నేను విన్నాను, కానీ వాటి వల్ల నాకు ఉపయోగకరం లేకపోయింది. ఇకనైనా నినివే పట్టణస్తులు దేవుని మాట జాగ్రత్తగా వింటున్నారు కనుకనే వారి జీవితాలంట మార్చబడ్డాయట, వారికి ఉన్నటువంటి సమస్యలంట తొలగిపోయాయట. ఈ రాత్రి నీ సమస్య కూడా తొలగిపోవాలి అంటే దేవుని మాటను జాగ్రత్తగా వినాలి. దేవుని మాట ఎవడైతే జాగ్రత్తగా ఉంటాడో ఆ కుటుంబాలు కట్టబడతాయట. ప్రియ దేవుని బిడ్డలారా, నినివే పట్టణస్తులు కూడా అదే అనుకున్నారు. అరే అబ్బాయి, ఇక మనం అందరం కూడా దేవుని మాట శ్రద్ధ కలిగి వినాలి, శ్రద్ధతో మనము దేవుని మాటకు లోబడాలి అని ఒక తీర్మానం తీసుకున్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటను వింటున్నావా? నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో, ఈ యొక్క తపస్కాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు మనందరితో కూడా ఒక శ్రేష్టమైనటువంటి మాటను చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను మనమందరం కూడా దేవుని మాటలు జాగ్రత్తగా వినాలి. అమూల్యమైనవి ఇవి. దేవుని మాటలు పరిశుద్ధమైనవి, దేవుని మాటలు పవిత్రమైనవి, దేవుని మాటలు నువ్వు ఎలా బ్రతకాలో తెలియచేస్తుంది ప్రియ దేవుని బిడ్డ. నువ్వు ఎలా బ్రతకాలో తెలియచేస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే నినివే పట్టణాన్ని బట్టి ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి జనాంగము లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు దేవుని మాట జాగ్రత్తగా వింటున్నారు. నీవు దేవుని మాట వింటున్నావా? క్రైస్తవుడుగా బ్రతుకుతున్నాము కానీ దేవుని మాట మనం వినలేకపోతున్నాం, దేవుని మాట వినలేకపోతున్నాం. అందరి మాట వింటా, ఎల్లమ్మ మాట వింటా, పుల్లమ్మ మాట వింటావు, కానీ దేవుని దగ్గరకు వచ్చే పాటికి దేవుని మాటను ఒకవేళ నువ్వు ధిక్కరిస్తున్నావేమో. అందుకే నీ కుటుంబంలో సమస్యలు వెంబడి సమస్యలు, ఈ సమస్యలు పోవాలి అంటే ఒకటే ఒకటి పరిష్కారము. నినివే పట్టణస్తులు ఆ సమస్య పోవాలని, ఆ సమస్య పోవాలని గోనె గుడ్డ కట్టుకొని బూడిదలో కూర్చున్నారంట. నువ్వు ఎక్కడ కూర్చోవాలి ఇప్పుడు? ఈ మండల కాలంలో నువ్వు కూడా ఒక నిబంధన తీసుకోవాలి. ప్రభువా, నా కుటుంబంలో ఏలుబడి చేస్తున్న సమస్య, నా కుటుంబంలో ఏలుబడి చేస్తున్న సమస్య, ఆ సమస్య నుండి తప్పించాలి అంటే అది ఎవడి తరము కూడా కాదు ప్రియ దేవుడు, దేవుడు తప్ప. నీకున్న సమస్యను తీసివేయాలి అంటే ఏ మనుషుడి వల్ల కూడా కాదు, ఏ మనుషుడి వల్ల కూడా కాదు, దేవుడు తప్ప.
నీకున్నటువంటి సమస్య పోవాలి అంటే దే- దేవుడే తప్పించేది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే వారు తెలుసుకున్నారు. ఆ అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసుకొని దేవుని మాట అంట జాగ్రత్తగా వింటున్నారు. అంత మాత్రమే కాదు కానీ నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము చదవద్దు, రిఫరెన్స్ రాసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రద్ధతో వింటున్నారంట దేవుని మాట. ఒకటి జాగ్రత్తగా వింటున్నారు, రెండవదిగా శ్రద్ధతో వింటున్నారు. మనం పనికి పోతాం, ఆ పనిలో మనము శ్రద్ధ నిలుపుతాం. అలాగుననే భక్తి జీవితంలోకి వచ్చేపాటికి నీవు కూడా ఒక క్రైస్తవుడిగా ఎలాగో ఆయన మాటలు వినాలి అంటే శ్రద్ధతో వినాలంట. ఒక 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 సీరియల్ మనము ఎంత శ్రద్ధతో వింటాం, ఎన్ని పని మాటలు పెట్టుకొని ప్రక్కన పెట్టుకొని శ్రద్ధతో వింటాం ఆ యొక్క ఎపిసోడ్ని. మళ్ళా ఎపిసోడ్ పోతే మళ్ళా చూడలేమని అక్కడే పని మానుకొని అక్కడే కూర్చొని ఆ సీరియల్ అయిపోయిన దాకా కూడా చూస్తూ ఉంటాం. అలాగుననే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మండల కాలంలో నీకున్నటువంటి సమస్య పోవాలి అంటే దేవుడు ప్రతినిత్యము కూడా ప్రతినిత్యము కూడా నీతో మాట్లాడుతున్నాడు, నీకు చెబుతున్నాడు, హెచ్చరికతో చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి హెచ్చరిక చేస్తున్నాడు అంటే ఆయన మాటలు శ్రద్ధతో వింటున్నావా? ఆయన మాటలు ఎవడైతే శ్రద్ధతో వింటాడో ఆ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, ఆ కుటుంబాలు కట్టబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మండల కాలంలోనైనా ఒకే నిబంధన నీ జీవితాన్ని మారుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటే తీర్మానము, దేవా నేను నీకు లోబడతానయ్యా, నీ మాట నేను శ్రద్ధతో వింటానయ్యా. ఎంతకాలము అనేకమైనటువంటి మాటలు నేను విన్నాను, వాటి వల్ల నాకు ఉపకారం లేదయ్యా. ఇకనైనా ప్రభువా నీ మాట నేను శ్రద్ధతో వింటానయ్యా. ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి ప్రార్థన చేసుకునే ప్రతి బిడ్డ కూడా వారికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి అంటే, లక్షణాలు ఏమిటి అంటే నీ కుటుంబము దేవుని మాటలు శ్రద్ధతో వింటున్నామా? దేవుని మాటలు ఇక్కడ కూర్చున్న నీవు నేను మనమందరం కూడా శ్రద్ధతో వింటున్నామా? దేవుని మాటలు అలక్ష్య పెడుతున్నామా? అలక్ష్య పెడితే నీకేమొస్తుందో ప్రియ దేవుని బిడ్డలారా? అలక్ష్య పెట్టకూడదు దేవుని మాటలు. దేవుని మాటలు నువ్వు ఎలా బ్రతకాలో, నీ కుటుంబం ఎలా బ్రతకాలో తెలియజేస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఆ నినివే పట్టణస్తులు శ్రద్ధతో వింటున్నాడు. దేవుడు ఎప్పుడెప్పుడు మాట్లాడతాడో నాతో, దేవుడు ఎప్పుడెప్పుడు మాట్లాడతాడో నాతో అని శ్రద్ధతో కూర్చున్నారంట. అలాంటి శ్రద్ధ, అలాంటి శ్రద్ధ నీలో ఉన్నదా ప్రియ దేవుని బిడ్డలారా? అలాంటి శ్రద్ధ కలిగి మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యము చక్కగా చెబుతుంది. ఈ రాత్రి దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. నినివే పట్టణస్తులు శ్రద్ధగా వింటున్నారు. అందుకే నినివే పట్టణాన్ని దేవుడు ఆశీర్వదించాడు. మన పట్టణాన్ని కూడా, మన గ్రామాన్ని కూడా, మన బిడ్డలను కూడా, మన సంఘాన్ని కూడా దేవుడు దీవించాలి అంటే మనమందరం కూడా శ్రద్ధతో దేవుని మాటలు వినుదుము గాక. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, లైవ్ ఆపు నాన్న.
ఆపేసే ఆపేసే.